యాకోబు 1:22లో ఉన్న మాట చాలాసార్లు మీరు చదువుకున్నారు, మీకు తెలుసు. కనుక ప్రియులారా, ఆ దినం సమీపిస్తుంది, రాకడ దినం, ఈ ప్రకృతికి ముగింపు దినం. మరి క్రైస్తవుడిగా నువ్వేం చేస్తున్నావు? చాలామంది మానుకుంటున్నారు, కానీ చాలామంది కూడుకుంటున్నారు అర్ధరహితంగా. కూడుకుంటుంది విందులు చేసుకోవడానికి, కూడుకుంటుంది గాన ప్రతిగానాలు చేసుకోవడానికి, కూడుకుంటుంది సంబంధ బాంధవ్యాలు కలుపుకోవడానికి. ఇవి కాదా సంఘాలుగా కూడుకుంటుంది? దేనికి కూడుకుంటున్నారు చెప్పండి? కూడుకొని ఏం చేయాలి? ఏం విందు చేద్దాం, పండగలు ఎలా చేసుకుందాం, రుచికరమైన భోజనాలు ఎలా వండుకుందాం. కానీ సత్కార్యాల కోసం ఎవరండి? ప్రతి సంఘములోనూ ఇవ్వబడుతున్న కానుకలను దేవుని సేవార్థమై, ధర్మకార్యాల నిమిత్తమై, సత్కార్యాల నిమిత్తమై, పొరుగువానికి ప్రేమ చూపించడం నిమిత్తమై ఎందరు వినియోగిస్తున్నారు చెప్పండి? అలా వినియోగించేవారే సత్య సంబంధులు. లక్షలు లక్షలు కోట్ల రూపాయలుగా పోగు చేసుకొని సంఘాలలోని చందాలను, కానుకలను లక్షలు కోట్లుగా పోగు చేసుకొని తమ సొంత కార్యాల కోసం లేదా తమ స్వప్రయోజనాల కోసం వాడుకునేవాళ్ళు వారు సత్య సంబంధులా? కానే కారు. కనుక అటువంటి నూతన నిబంధన సంఘానికి మీరున్నారు, సభ్యులుగా ఉన్నారు. అందుకు మీరంతా సంతోషించాలి. ఎందుకంటే అలా కూడుకోవటంలో జరిగే గొప్ప కార్యం ఏంటో తెలుసా? ఎందుకు మరలా మనం జనవరిలో వేల కొలదిగా అనేక రాష్ట్రాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి మన ప్రియులైన వాళ్ళు ప్రయాణాలు చేసి పిల్లలతో కుటుంబాలుగా వస్తున్నారా? కుటుంబాలుగా. అందుకే కదా ఉచిత భోజనాన్ని పెట్టాం. సమాజంగా కూడుకోవటం, ఎవరెవరు కూడుకోవాలి, ఎందుకు కూడుకోవాలి ప్రార్థించారండి. మరి ఈరోజు మనం కూడుకొని ఏం చేయాలి? ప్రార్థించొద్దా? ఈరోజు దేశ పరిస్థితులను చూడండి, ఎక్కడ చూచినా క్రైస్తవుల మీద విరుచుకుపడటం, మంత్రులు సైతం, అధికారులు సైతం క్రైస్తవ్యాన్ని అణగద్రొక్కాలని మాట్లాడుతున్న మూర్ఖులను పరోక్షంగా వాళ్ళందరూ ప్రేరేపిస్తున్నారండి. ఎందరు ఈరోజు మత ఛాందసవాదులైన వాళ్ళు నోరు పారేసుకుని బైబిల్ని, క్రీస్తుని అవమానకరంగా మాట్లాడుతూ ఈ దేశంలో ఉంచం మిమ్మల్ని, గుడులు పడగొడతాం, మిమ్మల్ని హింసిస్తాం, భయపడుతున్నారు. ఒకనాటి ఇలాంటి స్వేచ్ఛ స్వతంత్రం క్రైస్తవ్యానికి ఈరోజు ఉందా చెప్పండి? ఈ దేశంలో ఎక్కడుంది చెప్పండి? సువార్తలకు వెళ్ళే వాళ్ళకి అభ్యంతరాలు, సభలు పెట్టే వాళ్ళకి అభ్యంతరాలు, గుడులు నిర్మించే వాళ్ళకి అభ్యంతరాలు, ప్రతి చోట అభ్యంతరం, అభ్యంతరం, అభ్యంతరం. శత్రుముఖులు, క్రైస్తవ్యానికి విరోధులు. రాజ్యాంగంలో ఇంకా హక్కు రాయబడింది కనుక ఏం చేయాలో తెలియక అలా కేవలం గుక్కిళ్ళు మింగుతున్నారంతే. రాజ్యాంగాన్ని మార్చారో ఇక క్రైస్తవ్యానికి దేశంలో మైనారిటీలకు చోటు లేదు.
ప్రతి సంవత్సరం సెమినార్ పెట్టాలనా? తప్పనిసరిగా. ప్రతి సంవత్సరం సెమినార్ పెడుతున్నది ఎవరు అంటే BOUI అని ఒక సంస్థ ఉంది, విశాఖపట్నంలో ఉంది. బైబిల్ అంటే మహా చిరాకు వాళ్ళకి, తేళ్ళు జర్లు పాకినట్టు ఉంటుంది వాళ్ళకి. కానీ పేరు ఏంటంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పెడతారు. యేసు ప్రభువుని ముష్టోని చేశారు ఈ మధ్యనే. యేసు ప్రభు ఎవరంట? ముష్టోడంట. అది వాళ్ళు రీసెర్చ్ చేసి బయటికి తీసింది ఏంటంటే యేసు ప్రభు ముష్టోడు, భిక్షగాడని బయటికి తీశారు కదా. వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి సెమినార్ ఇయర్లీ వన్స్ జనవరి మాసంలో సెమినార్ అనే దాన్ని స్టార్ట్ చేశారు వాళ్ళు. మూలం చెప్తున్నా ఇదంతా వాళ్ళు స్టార్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ ఫాలోయింగ్ ఎంత ఉంది, వాళ్ళకు పిలుపు ఇస్తే ఎంతమంది బయలుదేరి రాగలరు అనేటట్టుగా వాళ్ళ బల ప్రదర్శన కోసం ఏర్పాటు చేయబడింది సెమినార్. దాన్ని వాళ్ళు ఏమని పేరు పెట్టుకున్నారు అంటే లేఖనాల పరిశోధన. అదేనా? లేఖనాల పరిశోధన. పరిశోధించి పరిశోధించి ఏం చేశారు? యేసు ప్రభుని ముష్టోని చేశారు. ఎంత పరిశోధన చేశారు కదా. చదువుకోకముందు కాకరకాయ, చదువుకున్న తర్వాత కేకరకాయ. ఇంక చదువు ఎందుకు రా నాయన, ఎందుకు చదవాల్సి వచ్చింది? చదువుకోకముందే కాకరకాయ బాగుండే, చదివి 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 ఏమవుతుంది? కేకరకాయ. చదువుకొని బాగుపడ్డా? బాగుపడలే. అలా ఏంటంటే వీళ్ళు లేఖనాలు పరిశోధించి పరిశోధించి ముష్టోని చేశారు కదా. వాళ్ళు వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి, మా బలం ఎంత అని వాళ్ళు తెలుసుకోవడానికి, ప్రపంచాన్ని చెప్పడానికి లేఖనాల పరిశోధన పేరుతో సెమినార్ కండక్ట్ చేశారు. వాళ్ళేమి జేబులోంచి తీసి పెట్టలేదు, అంతేనా? మీరు BOU సంబంధించిన ప్రసంగాలు విన్నప్పుడు ఈసారి గమనించండి, దేవుని పని, దేవుని పని, దేవుని పని అనేది పదే పదే రిపీట్ అవుతుంటుంది. దేవుని పని అంటే ఏమనుకుంటున్నారు మీరు? సమాజంలోకి వెళ్ళి సువార్త ప్రకటించడం అనుకుంటే పప్పులో కాలేసినట్టే మీరు. దేవుని పని అంటే BOUIకి సహకరించండి అని అర్థం.
మళ్ళీ మీరు బ్యాక్కి వెళ్ళి ఏం జరిగిందో రిపీట్ చేసుకుని వినండి. ఆ సెమినార్లో మనకి మైక్ సిస్టమ్ లేదు అని అంటారు. ఏం చేయాలి మరి? ఇక్కడ నుంచి మహాజ్ఞానం బయటికి వెళ్తుంది కదా ప్రపంచానికి, ఇంకెక్కడ మహాజ్ఞానం లేదు కదా. కాబట్టి ఈ మహాజ్ఞానం ప్రకటించే దగ్గర మైక్ లేకపోవడం ఏంటి, ఆ మైక్ నేను డబ్బు ఇవ్వకపోవడం ఏంటి అని అలాగే సమర్పించేసుకోవడం. వచ్చే సెమినార్కి ఫలానా లేదు, ఒక్క ఫ్లోర్ అయిపోయింది, రెండో ఫ్లోర్ దగ్గర ఆగిపోయింది ప్రియమైన దేవుని పిల్లలారా అంటాడు. ఫినిష్, దేవుని పిల్లలకి అందరికీ పూనకాలు వచ్చేస్తాయి. ఎక్కువ నుంచి మహాజ్ఞానం బయటికి వెళ్తుంటే రెండో ఫ్లోర్ ఆగిపోవడం ఏంటి, నా బ్యాంకులో బ్యాలెన్స్ ఎందుకు అని దీనికి సమర్పయామి. తర్వాత వచ్చే సంవత్సరం నేను ఫలానా చేయాలనుకున్న దేవుని ప్రియులారా అంటే ఇలా దోచుకోవడానికి అలవాటు పడ్డారు. ఈ సెమినార్ అనేది ఎలా ఉపయోగపడిందంటే, మూలం చెప్తున్నాను నేను అంతా, ఇలా సంవత్సరం సంవత్సరానికి డెవలప్ అయ్యారు వీళ్ళు. ఎందుకు?